నమస్తే అండి. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరి జీవనశైలిలో మార్పులు వస్తున్నాయి. ఆహారపు అలవాట్ల కారణంగా యువతలో కొలెస్ట్రాల్ ప్రాబ్లం అధికంగా పెరిగిపోయి ప్రమాదకరంగా మారిపోతుంది. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరిలో సడన్గా గుండెపోటు రావడం, బ్రెయిన్ స్ట్రోక్ రావడం ఇలాంటివన్నీ మనం చూస్తున్నాం. ఈ మధ్యకాలంలో ఎక్కువగా యువతలో ఈ గుండెపోటు అనేది ఎక్కువగా వస్తుంది, మనం చూస్తున్నాం ప్రతిరోజు. ఇప్పుడు అందరిలో అధిక కొలెస్ట్రాల్ సమస్య అతి పెద్ద సమస్యగా మారిపోయింది. మన శరీరంలో కొలెస్ట్రాల్ పెరిగితే రక్త ప్రసరణ సరిగ్గా జరగక గుండె ప్రమాదంలో పడుతుంది. మనం బయట తినే ఆహార పదార్థాల వల్ల, ఆయిల్ ఫుడ్స్ వల్ల, రకరకాల ఫుడ్స్ బయట రుచికరంగా ఉంటాయని తినటం వలన తెలియకుండానే మన శరీరంలో ఈ చెడు కొలెస్ట్రాల్ పెరిగిపోయి గుండెకు చాలా ప్రమాదకరంగా మారుతుంది. ఒకప్పుడు పెద్దవాళ్లకు మాత్రమే కొలెస్ట్రాల్ అనేది, ఇప్పుడు యువతలో, చిన్నపిల్లల్లో, లావుగా ఉన్నవాళ్ళు, సన్నగా ఉన్న వాళ్ళలో కూడా చెడు కొలెస్ట్రాల్ అనేది ఎక్కువగా ఇదవుతుంది. అంటే మన జీవనశైలి మార్పు, ఆహారపు అలవాట్ల మార్పు ఇలాంటివన్నీ ఈ మధ్యకాలంలో ఎక్కువగా వచ్చినందువల్ల ఈ కొలెస్ట్రాల్ సమస్య అనేది ఎక్కువగా పెరిగిపోయింది. మన శరీరంలో రక్త ప్రవాహం తగ్గుట వలన గుండె రక్తాన్ని పంపు చేయడానికి ఎక్కువ ఒత్తిడి ఏర్పడుద్ది. అందువల్ల ఈ అధిక రక్తపోటు, ఈ బ్రెయిన్ స్ట్రోక్లు ఎక్కువగా వస్తున్నాయి మనలో. మన గుండె ఆరోగ్యంగా ఉండాలంటే మన శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయిని క్రమబద్ధీకరించుకోవాలి. ఆ విధంగా క్రమబద్ధీకరించుకోకుండా ఉంటే మనకు శరీరానికి చాలా ప్రమాదకరం. మన ఆహార అలవాట్లు, ఉదయం పూట నడవడం ఇలాంటివి కానీ చేయగలిగితే మన శరీరానికి ఈ గుండెపోటు నుండి మనం కాపాడుకునేదానికి వీలవుద్ది. కొలెస్ట్రాల్ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఈ అధిక కొలెస్ట్రాల్ను తగ్గించుకోవడానికి గృహ వైద్యంగా మన ఇంట్లోనే ఈ కొలెస్ట్రాల్ తగ్గించేటివి ఉంటాయి. అవి ఏంటంటే ప్రతిరోజు మనం తినే ఆహారంలో ఒక ఉల్లిపాయని చూడండి, ఇది ఉల్లిపాయ అంటే ఎర్రగడ్డ అంటారు. ఇవి ప్రతి ఇంట్లో ఉంటాయి, కాకపోతే కూరల్లో అన్నిట్లో వాడుతుంటాం. అలా కాకుండా పచ్చిగా తినాలి. ఈ ఉల్లిపాయని కట్ చేసుకొని మజ్జిగన్నంలో కానీ పెరుగన్నంలో కానీ మనకు నచ్చిన విధంగా తినగలిగితే ఇది మన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తుంది. పూర్వం పెద్దవాళ్ళు మజ్జిగలో, పచ్చట్లో, పెరుగులో ఇలాంటి వాటిల్లో దీన్ని సపరేట్గా పచ్చిగా తినేవాళ్ళు. అందువలన ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి ఇది మన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచే గుణం ఉంది ఈ ఉల్లిపాయకి. అందువల్ల మన జీర్ణ వ్యవస్థను కూడా మెరుగుపరుస్తుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది, రూపాయి ఖర్చు అవసరం లేదు, ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, సైడ్ ఎఫెక్ట్ కూడా రాదు. ఈ ఎండాకాలం అయితే ఈ ఉల్లిపాయ మన శరీర వేడిని కూడా తగ్గిస్తుంది. అందువల్ల మితంగా అప్పుడప్పుడు పచ్చిగా తీసుకోగలిగితే ఈ ఉల్లిపాయను భోజన సమయంలో కానీ సలాడ్స్లో కానీ మనం తినే చిరుతిండి తినేటప్పుడు కలిపి ఉల్లిపాయను, పచ్చి ఉల్లిపాయను కానీ తప్పకుండా ప్రతిరోజు తినగలిగితే మనకు మన శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ను కంట్రోల్ చేస్తుంది. హార్ట్ స్ట్రోక్స్ రాకుండా కాపాడేదానికి వీలవుద్ది. ఈ జింక్ ఫుడ్ను తినకుండా మీ గుండెని కాపాడుకోండి, ఆరోగ్యంగా ఉండండి. నమస్తే.